Hi everyone, welcome to our channel. Today we're gonna sing Vedukondama. Vedukondama, vedukondama, vedukondama Venkatagiri వెంకటేశ్వరుని vedukondama, vedukondama. ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే, వాడు తోమని పల్యాల వాడే దురిత దూరుడే, వాడు తోమని పల్యాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా, వేడుకొందామా, vedukondama venkatagiri వెంకటేశ్వరుని వేడుకొందామా, వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగోడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టుగోడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా, వేడుకొందామా, vedukondama venkatagiri వెంకటేశ్వరుని వేడుకొందామా, వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచే దేవుడే, ఎలమి కోరిన వరాలిచే దేవుడే, వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా, వేడుకొందామా, vedukondama venkatagiri వెంకటేశ్వరుని వేడుకొందామా, వేడుకొందామా.